జనం నాడి మాకు తెలిసినంతగా ఎవరికీ తెలియదనుకున్నారేమో. రాబోయే ఎన్నికల్లో ప్రజల నాడి పట్టుకోవడానికి సిద్ధమవుతున్నారు డాక్టర్లు. ఇప్పటికే కొందరు ఆయా నియోజకవర్గాల ఇన్ఛార్జీలుగా నియమితులు కాగా మరికొందరు అదే లైన్లో ఉన్నారు. ఇంతకీ ఖద్దరు దుస్తులు వేసుకోవాలనుకుంటున్న ఆ వైద్యులెవరు?
కర్నూలు జిల్లాలో గతంలో ఎన్నడూ లేనంతగా వైద్య రంగం నుంచి ఎన్నికల్లో పోటీకి సిద్ధమయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కర్నూలు ఎంపీగా డాక్టర్ సంజీవ్ కుమార్, కోడుమూరు ఎమ్మెల్యేగా డాక్టర్ సుధాకర్ ఎన్నికయ్యారు. అదే స్ఫూర్తితో ఈ ఎన్నికల్లో పోటీకి ఆసక్తి చూపుతున్న డాక్టర్ల సంఖ్య బాగా పెరిగింది. ఇప్పటికే వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలను తప్పించి కొందరు వైద్యులను ఇన్ఛార్జీలుగా నియమించింది. మరికొందరు వైద్యులను రేపో మాపో ఇన్ఛార్జీలుగా నియమించనున్నారు. టీడీపీ టికెట్ కోసం కూడా కొందరు వైద్యులు దరఖాస్తు చేసుకున్నారు. వైసీపీ మార్పులో భాగంగా రెండో విడత జాబితాలో కోడుమూరు ఎమ్మెల్యే డాక్టర్ సుధాకర్ను తప్పించి ఇన్ఛార్జిగా కంటి వైద్యుడు డాక్టర్ సతీష్ను నియమించారు. డాక్టర్ సతీష్ కోడుమూరులో ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. నందికొట్కూరు ఎమ్మెల్యే ఆర్థర్ను తప్పించి హైదరాబాద్లో స్థిరపడిన డాక్టర్ సుధీర్ను ఇన్ఛార్జిగా ప్రకటించింది. కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గంలో సర్వేలో ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ ఇలియాస్ బాషాకు అనుకూల ఫలితాలు రావడంతో ఆయన పేరును వైసీపీ పరిశీలిస్తోంది. కడప టికెట్ కోసం పలు నియోజకవర్గాల్లో వైద్యులు ప్రయత్నిస్తున్నారు. కొందరు వైద్యుల పేర్లను త్వరలోనే ప్రకటించనున్నారు. ఎమ్మిగనూరు సీటు బీసీలకు ఇవ్వాలనే ప్రతిపాదనలో భాగంగా చేనేత సామాజిక వర్గాలకు చెందిన ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ సోమనాథ్ పేరును పరిశీలిస్తోంది టీడీపీ. కర్నూలు ఎంపీ స్థానానికి అమేలియో ఆసుపత్రి అధినేత doctor Prasad, Kurnool super speciality hospital అధినేత డాక్టర్ చంద్రశేఖర్ ప్రయత్నించారు. టికెట్ వస్తే పోటీ చేసేందుకు సిద్ధమేనని చెప్పుకుంటున్నారు. మొత్తం మీద రాబోయే ఏపీ చట్టసభల్లో వైద్యుల సంఖ్య పెరిగేలా కనిపిస్తోంది.